ఉత్తరప్రదేశ్ మీరట్ జిల్లాలోని కిర్వానోబాద్ గ్రామంలో రాంబిరి అలియాస్ రీమా అనే మహిళ ఉంటుంది. రీమాకు రెండు వేల పదిహేనులో వినోద్ అనే వ్యక్తితో పెళ్లైంది. అయితే ఇద్దరికి మనస్పర్ధలు రావటంతో సంవత్సరం తిరిగేసరికి భార్యాభర్తలిద్దరూ విడిపోయారు. భర్త నుండి విడిపోయాక రీమా తన పుట్టిల్లైన కిర్వానోబాద్ కి వచ్చేసింది. అప్పటి నుండి తల్లి దగ్గరే ఉంటూ కాలం గడుపుతుంది. సరిగ్గా అదే టైంలో రీమా ఉండే పక్క గ్రామమైన కిర్వా జలాల్పూర్ లో ఉండే ఆదేశ్ అనే వ్యక్తి రీమాకు పరిచయం అయ్యాడు. తొలి పరిచయంలోనే రీమా భర్తతో విడిపోయి ఒంటరిగా ఉంటుందని తెలుసుకున్నాడు. రీమా చాలా అందంగా ఉండటంతో ఆదేశ్ ఆమె అందానికి పడిపోయాడు. అప్పటి నుండి నువ్వు అతిలోక సుందరిలా ఉన్నావంటూ, అందమే ఈర్షపడేంత అందం నీదంటూ రీమా చుట్టూ తిరగటం మొదలుపెట్టాడు. ఇంత అందాన్ని వద్దనుకున్న నీ భర్త నిజంగా మూర్ఖుడే అంటూ ఆమె అందాన్ని పొగుడుతూ నువ్వు చాలా మంచిదానివంటూ ఆదేశ్ ఆమెకు దగ్గరవటం మొదలుపెట్టాడు. రీమా కూడా ఒంటరిగా ఉండటంతో ఆదేశ్ మాటలకి పడిపోయింది. పైగా ఆదేశ్ నువ్వు నన్ను పెళ్లి చేసుకుని నా జీవితంలోకి వస్తే నిన్ను మహారాణిలా చూసుకుంటానంటూ రీమాతో అనటంతో మొదటి పెళ్లి విఫలమైన ఆదేశ్ రూపంలో మళ్లీ తన జీవితంలో ఆనందం వస్తుందనుకుంది. దీంతో రీమా కూడా ఆదేశ్ ప్రేమకు ఓకే చెప్పింది. అప్పటి నుండి ఇద్దరు తరచుగా కలుసుకోవటం మొదలు పెట్టారు. రీమా ఏదో ఒక వంక చెప్పి తల్లిదండ్రులకు మస్కా కొట్టి ప్రియుణ్ణి కలుసుకునేది. అలా అలా ఇద్దరు కలుసుకోవటంతో ఇద్దరికి ఒకరిపై మరొకరికి ప్రేమ ఎక్కువయ్యి అది కాస్త శారీరక సంబంధం పెట్టుకునేదాకా వెళ్ళింది. అప్పటి నుండి ఇద్దరు ప్రేమ అనే సబ్జెక్ట్ నుండి ప్రమోషన్ తీసుకుని శృంగారం అనే సబ్జెక్ట్ లోకి వెళ్లిపోయారు. ఆ క్రమంలోనే రీమా గర్భవతి అయింది. ఇంట్లో చెప్తే మొగుణ్ణి వదిలేశాక నీకు గర్భం ఎలా వచ్చిందో చెప్పమంటూ తంతారని రీమా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నువ్వు తండ్రివి కాబోతున్నావంటూ ఇప్పుడు నేను మూడు నెలల గర్భవతినని ప్రియుడికి చెప్పింది. ఆ ఒక్క మాటతో ప్రియుడు తను కోమాలోకి పోయినట్లు ఫీల్ అయిపోయాడు. చావు కబురు చల్లగా చెప్పినట్లు మూడు నెలల నుండి చెప్పకుండా తీరుబడిగా ఇప్పుడు చెప్తున్నావా అని ప్రియురాలిని తిట్టాడు. అయితే శుభవార్త చెప్తే ప్రియుడు సంతోషిస్తాడనుకుంటే అతను తిట్ల దండకం మొదలు పెట్టడంతో రీమా షాక్ అయిపోయింది. దీంతో రీమా, ఎందుకు నన్ను తిడుతున్నావు? ఎలాగో మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం కదా, అలాంటప్పుడు నీకు నా కడుపు ఇబ్బందిగా ఎందుకు మారింది అంటూ మనిద్దరం వెంటనే పెళ్లి చేసుకుందామంది. మన విషయం మా ఇంట్లో వాళ్లకు చెప్పి మన పెళ్లికి వాళ్ళని ఒప్పిస్తా, నువ్వు కూడా మీ వాళ్లకు చెప్పి వాళ్ళని మన పెళ్లికి ఒప్పించమంది. ఆ మాటకి ప్రియుడు అదిరిపడ్డాడు. మన పెళ్లి సంగతి తరువాత, ముందు నువ్వు నీ కడుపు తీయించుకో అని ఆమెపై ఒత్తిడి తెచ్చాడు. కడుపుతో ఉన్న నిన్ను పెళ్లి చేసుకోవటానికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని, అందుకే నువ్వు గర్భం తీయించుకుంటేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కాదు కూడదంటే నీకు నీ కడుపుకి నాకు ఏ సంబంధం లేదని తేల్చేశాడు. ప్రియుడు గర్భం తీయించుకుంటేనే పెళ్లి చేసుకుంటాను అనటంతో రీమా తనకు గర్భం తీయించుకోవటం ఇష్టం లేకపోయినా ప్రియుడితో పెళ్లి కోసం గర్భం తీయించుకుంది.
అలా కొద్ది రోజులు గడిచాయి. మళ్లీ ప్రేమికులిద్దరూ శారీరకంగా కలవటం మొదలు పెట్టారు. అయితే రీమా ఈసారి ప్రియుడితో నన్ను పెళ్లి చేసుకుంటానని చేసుకోకుండా మళ్ళీ నాతో శారీరక సంబంధం పెట్టుకుంటున్నావు, మళ్ళీ నాకు గర్భం వస్తే ఈసారి కూడా తీయిస్తావా అని ప్రశ్నించింది. దానికి ప్రియుడు అప్పుడేదో ఒకసారి వచ్చిందని మళ్ళీ వస్తుందా ఏంటి, నువ్వు అలాంటి పిచ్చి ఆలోచనలు చేసి నా మూడు పాడు చేయొద్దంటూ ఆమెతో ఏకాంతంగా కలుస్తూ కొద్ది రోజులు మనం ఇలాగే ఎంజాయ్ చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకుందామన్నాడు. అయితే ఆదేశ్ అంచనా తలక్రిందులయ్యి మళ్లీ కొద్ది కాలానికి రీమా గర్భవతి అయింది. దీంతో ప్రియుడు మళ్లీ మొదటి పాటే పాడాడు. నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ముందు నీ గర్భం తీయించుకో అని పట్టుబట్టి మళ్లీ రీమా గర్భం తీయించాడు. దీంతో రీమా ప్రియుడిపై కోపం పెంచుకుంది. పెళ్లి చేసుకుంటానని ఇప్పటికి రెండు సార్లు నా గర్భాన్ని తీయించేశావు, ఇంత చేసి కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవటం లేదు, ముందు మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందామో చెప్పు అంటూ ప్రియుణ్ణి నిలదీసింది. దీంతో ప్రియుడు మనిద్దరం అతి కొద్ది రోజుల్లోనే భార్యాభర్తలం అవుతాం, నేను మన పెళ్లికి మా వాళ్ళని ఒప్పించే పనిలోనే ఉన్నానంటూ ఆమెను కూల్ చేశాడు. ప్రియుడిచ్చిన భరోసాతో రీమా కూడా తన ప్రేమ విషయాన్ని తన పేరెంట్స్ కి చెప్పింది. వారు కూడా ఒప్పుకోవటంతో ఆనందంగా ఆ విషయాన్ని ప్రియుడికి చెప్పింది. ఇక నీదే ఆలస్యం, నా సైడ్ నుండి అంతా ఓకే అని చెప్పింది. దానికి ప్రియుడు కూడా నా సైడ్ నుండి కూడా ఆల్మోస్ట్ ఓకే, ఇంకొంచెం టైం పడుతుంది అంతే అంటూ మరి ఇలాంటి హ్యాపీ మూమెంట్ లో మనిద్దరం కలిస్తే ఇంకా హ్యాపీగా అనిపిస్తుందిగా అంటూ మళ్ళీ రీమాతో శారీరకంగా కలవటం ప్రారంభించాడు. అలా కొద్ది కాలం అయ్యేసరికి రీమా మళ్ళీ గర్భవతి అయింది. దీంతో ఆమె ప్రియుడి దగ్గరికి వెళ్లి నేను గర్భవతినయ్యా, నువ్వు ఇదిగో పెళ్లి అదిగో పెళ్లి అంటూ నన్ను ముచ్చటగా మూడోసారి గర్భవతిని చేశావు. గతంలో రెండు సార్లు పెళ్లి కోసం నేను కడుపు తీయించుకున్నా, కానీ ఈసారి మాత్రం నేను ఆ పాపం చెయ్యను, నన్ను వెంటనే పెళ్లి చేసుకో అంటూ అతనిపై ఒత్తిడి తెచ్చింది. అప్పటికే రీమా మూడు నెలల గర్భవతి కావటంతో నెలలు నిండుతున్న కొద్దీ విషయం అందరికీ తెలిసి తన పరువు తన కుటుంబ పరువు పోతుందని పెళ్లి పెళ్లి అంటూ ప్రియుడి చుట్టూ తిరుగుతూ అతన్ని విసిగిస్తూ రీమా తనకు తెలియకుండానే తన చావుని కొని తెచ్చుకుంది. నిజానికి రీమాను పెళ్లి చేసుకోవటం ఆదేశ్ కు ఇష్టం లేదు. సెకండ్ హ్యాండ్ దాన్ని నేనెందుకు పెళ్లి చేసుకుంటా అంటూ ఏదో ఎర్రగా బుర్రగా ఉందని కొద్ది కాలం వాడుకొని వదిలేద్దాం అనుకుంటే ఇది పెళ్లి పెళ్లి అని నా ప్రాణం తీస్తుంది. అందుకే అర్జెంటుగా రీమాని వదిలించుకొని నేను మళ్ళీ ఫ్రీ బర్డ్ అయిపోయి మళ్ళీ మరో మహిళ కౌగిలిలో సేద తీరాలనుకున్నాడు. ఆలోచన రాగానే తనని విసిగిస్తున్న రీమాను చంపేయాలనుకున్నాడు. దానికోసం తన నలుగురు ఫ్రెండ్స్ అయిన దీపక్, ఆర్యన్, సందీప్, రోహిత్లను కలిసి విషయం మొత్తం వాళ్లకు చెప్పి రీమాను చంపటంలో తనకు సాయం చేయమన్నాడు. ఫ్రెండ్స్ కూడా ఒప్పుకోవటంతో రెండు వేల ఇరవై మూడు జూలై రెండున ఆదేశ్ రీమాకి ఫోన్ చేసి పెళ్లి విషయం మాట్లాడుకుందాం, ఒకసారి బయటకు రా అన్నాడు. సరే అంటూ రీమా బయటకు వచ్చింది. అలా వచ్చిన రీమాను ప్రియుడు బండెక్కించుకొని చెరుకు తోటకు తీసుకువెళ్లాడు. మాట్లాడుకోవటానికి చెరుకు తోటకెందుకని ప్రియురాలు అడిగినా తోటలో మనం ఏకాంతంగా కలుసుకొని మాట్లాడుకోవచ్చని చెప్పి ఆమెను అక్కడకు తీసుకువెళ్లాడు. తోటకు వెళ్ళాక ఆదేశ్ చివరిసారిగా ప్రియురాలి అందాన్ని తనివి తీరా ఆస్వాదించాలని ఆమెను మాటల్లో పెట్టి రీమాతో గడపటం మొదలు పెట్టాడు. అయితే రీమా మాత్రం మాట్లాడుకుందామని చెప్పి ఈ పనేంటి అన్నా, ఈ పని తర్వాత పెళ్లి గురించి మాట్లాడుకుందామని ఆమె అందాన్ని తనివి తీరా ఆస్వాదించాడు. తర్వాత రీమా మరి పెళ్లి సంగతి ఏంటని అడిగింది. ఆమె అలా అడగగానే ఆమె చుట్టూ నలుగురు రౌండప్ చేశారు. ఐదవ వ్యక్తిగా ఆదేశ్ కూడా చేరి, ఏంటి నీకు పెళ్లి కావాలా? పెళ్లి పెళ్లి అంటూ నా ప్రాణం తీస్తున్నావు. నీలాంటి వాళ్లను ఎవరైనా వాడుకొని వదిలేస్తారు తప్ప పెళ్లి చేసుకోరు. నువ్వు పెళ్లికి పనికిరాని పువ్వువి, ఇంకా చెప్పాలంటే సెకండ్ హ్యాండ్ దానివి. ఎవడో వాడుకొని వదిలి పడేసిన నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు అంటూ ప్రియుడు పక్కనే ఉన్న ఇటుకను తీసుకొని ఆమె తలపై బలంగా కొట్టాడు. ఈలోగా మిగిలిన నలుగురు ఫ్రెండ్స్ కూడా తలా ఒక ఇటుకను తీసుకొని రీమాని కొట్టారు. ఆ దెబ్బలకి తట్టుకోలేక రీమా తనని వదిలేయమని ప్రియుణ్ణి ప్రాధేయపడింది. మళ్లీ జీవితంలో నీ దగ్గర పెళ్లి ప్రస్తావన తేనని, అసలు నీకు కనిపించనని, ఎక్కడికైనా దూరంగా వెళ్లి బ్రతుకుతానని బ్రతిమాలింది. కానీ ఆమె అభ్యర్థనలు ఆదేశ్ మనసును కదిలించలేకపోయాయి. అప్పటికే ఆదేశ్ లో ఉన్న రాక్షసుడు నిద్రలేచి రీమా ఎంత ప్రాధేయపడ్డా వినిపించుకోకుండా కర్కశంగా ఆమెను కొట్టి కొట్టి చంపేశాడు. చంపాక ఆమె శవాన్ని చెరకు తోటలోనే పడేసి ఎవరి దారిన వారు వెళ్లిపోయారు. అలా మూడు రోజులు గడిచిపోయాయి. అయితే బయటకు వెళ్లిన కూతురు మళ్లీ తిరిగి రాకపోవటంతో రీమా పేరెంట్స్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు రీమా ఆచూకీ కోసం గాలిస్తుండగా చెరుకు తోటలో మహిళా శవం ఉందని ఆ తోటకు పనికి వచ్చిన వారు శవాన్ని చూసి పోలీసులకు చెప్పటంతో పోలీసులు ఆ శవాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని రీమా పేరెంట్స్ కి చూపించారు. ఆ శవాన్ని చూసి ఇది మా రీమా శవమే అని తల్లిదండ్రులు గుర్తించి మా కూతుర్ని ఇలా ఆమె ప్రియుడు ఆదేశ్ నే చంపేసి ఉంటాడని వారి మనసులో ఉన్న అనుమానాన్ని పోలీసులకు చెప్పారు. దీంతో పోలీసులు ఆదేశ్ ని పట్టుకొని తమ స్టైల్లో విచారించడంతో తనే తన నలుగురు ఫ్రెండ్స్ తో కలిసి రీమాను చంపేశానని చెప్పాడు. రీమా మూడు నెలలు గర్భవతి అని, అందుకే తనని పెళ్లి చేసుకోమని నాపై ఆమె ఒత్తిడి తెచ్చిందని, దీంతో ఆమెను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకే నేను నా నలుగురు ఫ్రెండ్స్ తో కలిసి రీమాను చంపేశానని చెప్పాడు. నేరం ఒప్పుకోవటంతో పోలీసులు ఆదేశ్ ను అతనికి సాయం చేసిన దీపక్, ఆర్యన్, సందీప్, రోహిత్లను పట్టుకొని అరెస్టు చేసి విచారిస్తున్నారు. ఆదేశ్ చేసిన ఈ పనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.